హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ మేతి ఫ్రై అండి. అన్నంలోకైనా బిర్యానీలోకైనా రుచి అదిరిపోయిద్ది. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానిలోకి 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. స్పూనున్నర కారం అండి. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ధనియాలు, చెక్క, లవంగాలు మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసుకొని ఒక స్పూన్ వేసుకొని కలుపుకున్నాను. ఒక స్పూన్ పెరుగు వేసుకొని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకొని అటు ఇటు కలదిప్పుకొని 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన దాకా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేసింది కదండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మగ్గనిస్తే వాటర్ వస్తాయండి. మనం వాటర్ పోయకుండానే చికెన్ చక్కగా ఉడికిపోయిద్ది. చూడండి, ఇదిగో ముక్క ఇలా మెత్తగా చక్కగా లోపల దాకా బాగా ఉడికిపోయింది. వాటర్ మొత్తం దగ్గరకు వచ్చేసింది చూడండి, నూనె తేలుతుంది. ఇప్పుడు కసూరి మేతి బాగా నలుపుకొని వేసుకొని అటు ఇటు తిప్పుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. మీరు కూడా ఈ రెసిపీని ఇదే ప్రాసెస్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Like and share and subscribe. Thank you అండి అందరికీ. మూత తీసేసి మళ్ళీ ఇంకోసారి అటు ఇటు తిప్పుకొని అన్నంలోకైనా బిర్యానీలోకైనా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది.